అనాదికాలంలో హిమగిరుల మధ్య ఒక అందమైన దేవతా లోకం ఉండేది. అక్కడ నివసించే దేవతలకు ఒక నిబంధన, భూమిపై పాదం మోపకూడదు. కాని ఆ లోకంలోని ఒక దేవకన్య, తారక, భూమిపై జీవుల బాధ చూసి దుఃఖించేది. ఆమె హృదయం కరుణతో నిండిపోయింది. ఒకరోజు భూమిపై మానవులు తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తున్నారని తెలుసుకున్న తారక, ఆ దేవనియమాన్ని ఉల్లంఘించి భూమిపైకి దిగింది. ఆమె భూమిలో గింజలు వితానించగా, అనేక రకాల పంటలు పుట్టొచ్చాయి. ప్రజలు సంతోషంతో జీవించసాగారు. తారక భూమిలో ఎక్కువ కాలం ఉండడం వల్ల ఆమె శక్తి తగ్గిపోవడం మొదలైంది. దేవలోకపు ప్రధాన దేవత ఈ విషయాన్ని తెలుసుకొని కోపగించారు. నీవు నియమాలు అతిక్రమించావు, శిక్ష తప్పదు అని అన్నారు. కాని భూమివాసులు తారక చేసిన మంచిని గుర్తించి దేవతలను వేడుకున్నారు. ఆమె మా తల్లి లాంటిది, ఆమె శిక్ష పడకూడదు అని అన్నాడు ఒక రైతు. దేవతలు భూమివాసుల ప్రేమను చూసి ఆశ్చర్యపడ్డారు. చివరకు తారకకు ఒక వరం ఇచ్చారు, నీవు మానవుల శ్రేయస్సు కోసం పుష్పంగా మారి నేలపై ఉండవచ్చు. ఆ రోజు నుండి తారక దేవకన్యగా కాదు, తులసిగా భూమిపై నిలిచింది. ఆమెని హిందువులు పవిత్ర మొక్కగా పూజించసాగారు. తారక చేసిన త్యాగం వల్ల మానవులు ఏటా పంట పండించగలిగారు. ఆమె ఒక దేవతే అయినా, తన జీవితాన్ని భూమికి అంకితం చేసింది. అందుకే ఆమెను ప్రతి ఇల్లు ఓ దేవతగా పూజిస్తుంటుంది.